జై హింద్ మిత్రులారా, Bhanu talks స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి రాజకీయ పార్టీ జమ్మూ కాశ్మీర్లో మేము అధికారంలోకి వస్తే ఇది చేస్తాం, అది చేస్తాం అని వాగ్దానాలు ఇస్తున్నాయి. ముఖ్యంగా ఈ దేశాన్ని అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కూడా మేము జమ్మూ కాశ్మీర్లో అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తాము అని ప్రకటన చేసింది. ఈ ప్రకటనకి పాకిస్తాన్ నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఈరోజు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కీలక వ్యాఖ్యలు చేస్తూ, ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో దాన్ని మేము సమర్థిస్తున్నాము అని పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈరోజు వ్యాఖ్యలు చేశారు. అంటే మీరు సరిగ్గానే విన్నారు అని ఒక తెలుగు సినిమా కామెడీ ఉంటుంది, హీరో కామెడియన్ మధ్య ఈ సంభాషణ ఉంటుంది. ఈరోజు ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ మద్దతుదారులు, కాంగ్రెస్కు ఓటు వేసిన వాళ్ళు మీరందరూ కూడా సరిగ్గానే విన్నారు ఇది. ఎందుకంటే పాకిస్తాన్ ఏదైతే కోరుకుంటుందో ఆ విధి ఆ విధానాలనే కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తుంది. ఇక్కడ రివర్స్గా సీన్ జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తన విధానాన్ని ప్రకటించింది, పాకిస్తాన్ దానికి మా మద్దతు అని ప్రకటన చేసింది. ఇది మన దేశ దౌర్భాగ్యకరమైన పరిస్థితి. ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరిస్తే అక్కడ ఇప్పుడిప్పుడే ప్రారంభించబడ్డ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కూడా మళ్ళీ నిలిపివేయబడతాయి. ఈ విషయం ఏ రాజకీయ పార్టీ నాయకులకి తెలుసో తెలియదో కానీ తెలియనట్టు నటిస్తారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల అక్కడ ఎస్సీ ఎస్టీలకు దక్కాల్సిన రిజర్వేషన్లు దక్కలేదు ఇప్పటి వరకు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం తర్వాతనే అక్కడ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమల్లోకి వచ్చాయి. దేశమంతటా కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వ్ స్థానాలు ఉన్నాయి, కానీ జమ్మూ కాశ్మీర్లో లేవు. ఇప్పుడు త్రీ సెవెంటీ రద్దు తర్వాత అక్కడ ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ స్థానాలు దక్కాయి. ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మేము రిజర్వేషన్లు కాపాడతాము, బీజేపీ రిజర్వేషన్లు తొలగించాలనుకుంటుంది అని అబద్ధ ప్రచారం చేస్తుంటారు. మరోవైపు ఏమో మేము ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తాం అని చెప్పడం ద్వారా ఏం చేయాలనుకుంటుంది అంటే, మీరు ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తారు అని అంటే మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు జమ్మూ కాశ్మీర్లో లభిస్తున్న రిజర్వేషన్ ఫలాలను మళ్ళీ నిలిపివేస్తామని మీరు ప్రకటన చేయడం ఆ పార్టీలో కొనసాగుతున్న వాళ్ళు, వా- ఆ పార్టీ మద్దతుదారులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఐదు వందల రూపాయలకు తమ భవిష్యత్తును, తమ పిల్లల భవిష్యత్తును అమ్ముకునే ప్రజలు ఉన్నన్ని రోజులు ఇలాంటి పార్టీల మనుగడ కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.